జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు కంటిన్యూ అవుతున్నాయండి సిద్ధం సభల్లో. నిన్నేమంటాడండి ఈయన, ఈ 58 నెలల్లో అనేక మార్పులు తీసుకొచ్చారు అన్నాడు, బాగానే ఉంది. ఏమిటి ఆ మార్పులు? ఆయన చెప్పే మార్పులు ఏమిటో చూడండి. రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా మన ప్రభుత్వంలో 13 జిల్లాలు 26 అయ్యాయి. అదట మార్పు. ఏమంటే 13 జిల్లాలని 26 జిల్లాలు చేయటం అంటే అదేమన్నా పెద్ద గొప్ప కార్యక్రమమా? ఏముంటుంది అందులో? ఆన్ పేపరే కదా ఇదంతా. ఏం చేశారు మీరు? ఉన్న ఆఫీసర్స్నే అక్కడక్కడ పంచారు. చిన్న ఆఫీసర్ని కూడా కలెక్టర్ అన్నారు, చిన్న పోలీసు ఉద్యోగిని కూడా మీరు ఎస్పీ అన్నారు, ప్రమోటింగ్లో పెట్టారు ఐఏఎస్ వాళ్ళని కాకుండా. పోనీ ఆ కొత్తగా ఏర్పడిన జిల్లాలన్నిటికీ కూడా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఏమైనా కట్టారా? ఈ సోకాళ్ళు కలెక్టర్లు ఎస్పీలు అని చెప్పి కొత్త జిల్లాలకు పెట్టారు కదా మీరు, వాళ్ళందరూ ఎక్కడ కూర్చుంటున్నారు? అన్నీ అద్దె భవనాల్లోనే. దానికి తగ్గట్టుగా వ్యవస్థను ఏర్పరిచారా? అది మోర్ ఇంపార్టెంట్. అది చాలా కష్టమైన పని ఆ వ్యవస్థను ఏర్పరచడం. మీరు డీసెంట్రలైజ్ చేయాలి అనుకుంటే చిన్న జిల్లా చేసిన తర్వాత చిన్న చిన్న జిల్లా కూడా దానికి కావలసినటువంటి స్వావలంబన అంటారు కదా, సెల్ఫ్ రిలయంట్గా అన్నీ ఉండాలి. అక్కడ కలెక్టరు, ఎస్పీ వీళ్ళందరికీ అక్కడ ఆఫీసులు ఉండాలి. కలెక్టర్ ఆఫీసులో మరి అడ్మినిస్ట్రేటివ్ అపారటస్ ఉంటుంది కదా, ఆ వ్యవస్థ అంతా కూడా అదంతా నిర్మించాలి. ఏమీ చేయలేదండి. అన్ని జిల్లాల్లో అద్దె బిల్డింగులు, మీరు ఏ జిల్లా కన్నా వెళ్ళండి, ఎవరిదో ఒకళ్ళు అద్దె బిల్డింగ్ తీసుకొని అక్కడ జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం అని బోర్డు పెట్టారు. అది పెద్ద గొప్ప పని. ఆన్ పేపరు 13 జిల్లాలను 26, 26 జిల్లాలని 52 అని చేస్తే అది గొప్ప పనిగా చెప్పారు. ఇంకొకటి ఇంకా ఏం చేశారంటే 17 కొత్త మెడికల్ కాలేజీలు అన్నారు. 17 కొత్త మెడికల్ కాలేజీలు ఈ రోజున రాష్ట్రంలో ఉన్నాయా? మేము కడతాము అని చెప్తున్నారు, బాగానే ఉంది. ఉన్నాయా ఈ రోజున? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమరావతి పేరుతోటి అన్ని బిల్డింగులు కట్టి అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి అందులో కొన్ని ఇప్పటికే ఫంక్షనింగ్గా ఉన్నా కూడా, ఇప్పటికే సెక్రటేరియట్ పనిచేస్తున్నా, ఇప్పటికే అసెంబ్లీ పనిచేస్తున్నా, ఇప్పటికే హైకోర్టు పనిచేస్తున్నా, ఇప్పటికే విజయవాడ చుట్టుపక్కల అనేక అనేక బిల్డింగులు కట్టి DGP office, APIIC, R&B building, NTR administrative భవనం, వీటిల్లో ఎన్నో కొత్తగా అదనంగా కడితే కూడా ఏమీ కట్టలేదన్నారు. కానీ 17 మెడికల్ కాలేజీలు ఈయన ప్రపోజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంత మాత్రం చేతనే అవన్నీ కట్టేసినట్టుగా చెప్తున్నాడు. ఒక్క బిల్డింగ్ ఎక్కడ ఇంకా లేదండి, ఒకటో రెండో సగం సగం కట్టారు అంతే. 4 పోర్టులు కట్టినట్టుగా చెప్తాడు ఈయన. రామాయపట్నం పోర్టు ఏదో ఒక్కటే, అది కూడా ఫస్ట్ ఫేజు కొంతవరకు అయిందండి హడావుడిగా, అంతమించి ఇంకేమీ కాలేదు. 10 ఫిషింగ్ హార్బర్లు తెలియదు ఎన్ని అయినాయో. ఇవన్నీ కూడా ప్రపోజ్ చేసినవండి. కొన్ని చోట్ల వర్క్స్ మొదలు పెట్టామంటారు, కొన్ని చోట్ల శాంక్షన్ ఇచ్చామంటారు. ఇంకా అన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే వాయువేగంతో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పనులు జరుగుతున్నాయంట. అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ పోయిన ప్రభుత్వంలో మొదలుపెట్టారు. యాక్చువల్గా అది కంటిన్యూ కనుక అయి ఉంటే 22-23 నాటికే పూర్తి కావాలండి భోగాపురం ఎయిర్పోర్టు. ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ అయింది అంతే కన్స్ట్రక్షన్. ఎందువల్ల? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆపేయడం వల్ల. అంతకుముందు ప్రభుత్వం అన్ని పనులు చేసింది, గ్రౌండ్ వర్క్ అంతా కూడా పర్మిషన్లు తీసుకొచ్చింది, టైఅప్పులు చేసింది, ఫైనాన్స్ ఏర్పాట్లు చేసింది, అక్కడ టెండర్ ఇచ్చి జిఎంఆర్ వాళ్ళని సెలెక్ట్ చేసింది, అన్నీ అయిపోయినాయి అప్పుడు. కానీ పని వాళ్ళు మొదలుపెట్టారు 2019లో. మొదలు పెట్టగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఆపేసేయండి అని చెప్పాడు అన్ని. ఆ తర్వాత సంవత్సరం 2 సంవత్సరాల నాటికి మళ్ళీ జిఎంఆర్తో ఏదో మాట్లాడుకుని బేరం, అందులో ఒక 500 ఎకరాలు వెనక్కి తీసుకొని ఇంకేదో వ్యవహారాలు చేసి అప్పుడు మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దానికి అనేక అనేక అనుమతులు ఉంటాయండి, వందల వేల చిన్న చిన్న అనుమతులు చాలా ఉంటాయి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అన్ని ప్రభుత్వమే వెంటబడి తీసుకొచ్చేవాళ్ళు, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉండేది చంద్రబాబు నాయుడు గారికి ఆ విధంగా. దానికి తోడు అప్పట్లో కేంద్రంలో కూడా పౌర విమానయాన శాఖ మంత్రిగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అశోక్ గజపతిరాజు గారే ఉండేవారు. అదొక అడ్వాంటేజ్. ఆయనది విజయనగరం జిల్లా, ఎయిర్పోర్ట్ వస్తుంది అక్కడే. సో ఈ రకంగా అనేక అనేక అంశాలు తోడ్పడినాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల, ఆయన ఆపడం వల్ల భోగాపురం ఎయిర్పోర్టు ఈ పాటికి పూర్తి కావాల్సినది పూర్తి కాలేదు అనేది వాస్తవం. దాన్ని రివర్స్లో చెప్తున్నాడు ఆయన. ఇంకో మాట అంటాడు, వరుసగా is of doing బిజినెస్లో నెంబర్ 1గా వచ్చాం. ఇది ఎంత పచ్చాబద్ధం అండి. యాక్చువల్గా నెంబర్ 1గా వచ్చింది మొత్తం కూడా టీడీపీ గవర్నమెంట్ హయాంలో స్టార్ట్ అయింది అప్పుడు. దానికి ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, 2018 ease of doing business award అనేది 2020లో అట్లా ప్రకటించారు. లాస్ట్ 2019 ఆ తర్వాత జరగలేదండి. కాబట్టి మొత్తం కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన వాటికి ease of doing business award number 1 వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాలేదు. ఇంకా విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 2019లో వీడియో ఎవిడెన్స్ ఉన్నది దీనికి. ఆయన ఒక పారిశ్రామికవేత్తలను పిలిచి ఒక సభ పెట్టి అందులో ఏం మాట్లాడాడో తెలుసా? ఏపీకి ease of doing business award రావడం ఏంటి, ఎట్లా వస్తుంది అసలు ఏపీకి, ఆ is of doing business అనేది ఏదో డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు అన్నట్టుగా మాట్లాడాడండి. అదే తాను మళ్ళీ ఇప్పుడు చూసారా ease of doing business number 1 వచ్చింది మా హయాంలో అంటాడు అని అబద్ధం చెప్తాడు. అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇంత పెద్ద అబద్ధాలు చెప్పగలగడం అనేది ఒక కళ. ఇంకొక అబద్ధం చెప్పాడు, విడగొట్టిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వద్దని, అది ఏమైనా సంజీవన అన్నది ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టింది కూడా ఎవరంటే ఈ బాబే. ఇక్కడ 2 పాయింట్లండి. విడగొట్టిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వద్దు అన్నాడా? వద్దు అని ఎప్పుడు అంటామండి? ఎవరైనా ఇస్తామంటే వద్దు అంటారు. కేంద్ర ప్రభుత్వం ఏదో ఇస్తానన్నట్టు ఈయన వద్దన్నట్టు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే లేదు లేదు కావాలి అనొచ్చు కదా, వెంటనే వెంటనే ఇచ్చేసేవాడు కదా బీజేపీ వారు. ఎంత సునాయాసంగా అలవోకగా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్తాడో చూడండి. తర్వాత ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టింది కూడా ఎవరంటే ఈ బాబే. ప్రత్యేక హోదాని ఎవరికి తాకట్టు పెట్టాడు? నెంబర్ 1 బీజేపీకి తాకట్టు పెట్టాడా కేంద్రంలో, లేకపోతే ఎవరన్నా ఫారిన్ గవర్నమెంట్కి తాకట్టు పెట్టాడా? ఎవరికి తాకట్టు పెట్టాడు అసలు అర్థం కాలేదు నాకు. యాక్చువల్గా తాకట్టు అనేది పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ తెలుసు. వైజాగ్లో గవర్నమెంట్ బిల్డింగ్స్ని, గవర్నమెంట్ స్థలాల్ని బ్యాంకులకు తాకట్టు పెట్టాడు. లిక్కర్ బిజినెస్ నెక్స్ట్ 10 years ఎంత బిజినెస్ చేయబోతున్నామో అంత అప్పివ్వండి మాకు అని చెప్పి వచ్చే 10 ఏళ్లలో లిక్కర్ మీద ఇంత ఆదాయం వస్తుందని చూపించి ఆ రాబోయే ఆదాయం మీద అప్పివ్వండి నాకు, కాబట్టి ఈ ఆదాయం మొత్తాన్ని తాకట్టు పెడుతున్నాను నెక్స్ట్ 10 yearsకి అని చెప్పింది, చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ మధ్య కాలంలో మైన్స్ డిపార్ట్మెంట్ కింద ఉండేటువంటి మైన్స్ అన్నింటినీ రాష్ట్రంలో తాకట్టు పెట్టి అప్పు తీసుకుంది దాదాపు 14,000 కోట్లు అని చెప్తున్నారు. అది పెట్టింది, చేసింది జగన్మోహన్ రెడ్డి. కానీ తాను యాక్చువల్గా తాకట్టు పెట్టి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాడు చంద్రబాబు నాయుడు అంటాడు ఒకటి. రెండవది, ఆయన తాకట్టు పెడితే ఈయన ఏం చేస్తున్నాడు? పోనీ ఆయన తాకట్టు పెట్టాడు 5 ఏళ్ల నుంచి, తాకట్టు విడిపించుకొని రావచ్చు కదా, చేతకాలేదా? అసమర్థులా? అసలు ఏనాడన్నా ప్రత్యేక హోదా గురించి మాట్లాడాడు ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి? అయినా కూడా జనం అంత అమాయకంగా ఉంటారు, నేను చెప్పేది నమ్ముతారు, అబద్ధాలు పదే పదే రిపీట్ చేస్తే చాలు నమ్మేస్తారు అని చెప్పి అనుకుంటున్నాడండి ఆయన. అది విచిత్రం.